కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్య కేసుపై kolkata high court కీలక ఆదేశాలు జారీ చేసింది. కేసు విచారణను సీబీఐకు అప్పగించాలంటూ ఆదేశాలిచ్చింది. ఆధారాలు ట్యాంపరింగ్ జరిగే అవకాశముందని పిటిషన్లు దాఖలు కావడంతో సీబీఐ వెంటనే కేసును టేకోవర్ చేయాలని తెలిపింది. kolkata high court ఈ విషయాలను వెల్లడించింది. రేపు ఉదయం పది గంటల్లోపు కేసు డాక్యుమెంట్లను సీబీఐకు అప్పగించాలంటూ పోలీసులను ఆదేశించింది. ఐదు రోజుల విచారణలో పురోగతి లేదంటూ అసంతృప్తి వ్యక్తం చేసిన హైకోర్టు మూడు వారాల్లో విచారణకు సంబంధించిన నివేదిక సమర్పించాలని సీబీఐకి స్పష్టం చేసింది. ఇక డాక్టర్ అత్యాచారం, హత్య ఘటనలో ఆసుపత్రి నిర్లక్ష్యంపై మండిపడింది హైకోర్టు. ఘటనపై కేసు ఎందుకు నమోదు చేయలేదని ప్రశ్నించింది. కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్య కేసుపై kolkata high court కీలక ఆదేశాలు జారీ చేసింది. కేసు విచారణను సీబీఐకు అప్పగించాలంటూ ఆదేశాలిచ్చింది. ఆధారాలు ట్యాంపరింగ్ జరిగే అవకాశం ఉందని పిటిషన్లు దాఖలు కావడంతో సీబీఐ వెంటనే కేసును టేకోవర్ చేయాలని తెలిపింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. Shirish.
కోల్కతాలో ట్రైనీ డాక్టర్ కు సంబంధించిన అత్యాచారం కేసు అనేది కూడా ప్రస్తుతం మలుపులు కూడా తిరుగుతుంది. ఈ విషయం పైన హైకోర్టు ఒక కీలకమైన నిర్ణయాన్ని కూడా వెలువరించడం కూడా జరిగింది. సో ఈ కీలకమైన నిర్ణయం ప్రకారం కనుక చూసినట్లయితే కలకత్తా వైద్యురాలి అత్యాచారం కేసును సిబిఐకి బదిలీ చేస్తూ బెంగాల్ హైకోర్టు ఉత్తర్వులను కూడా జారీ చేయడం కూడా జరిగింది. కోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు అనేది కూడా జరగాలని చెప్పేసి హైకోర్టును ట్రైనీ డాక్టర్ కు సంబంధించిన తల్లిదండ్రులు ఆశ్రయించడం కూడా జరిగింది. అయితే హత్యానంతరం పోలీసుల దర్యాప్తులో పురోగతి లేదు అని చెప్పేసి కూడా ఆ బెంగాల్ kolkata high court ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే కేసును సిబిఐకి బదిలీ చేస్తూ పింగళి హైకోర్టు చీఫ్ జస్టిస్ శివజ్ఞానం ఆదేశాలంటి కూడా జారీ చేయడం జరిగింది. ఆగస్టు ఎనిమిదో తారీఖున ట్రైనీ డాక్టర్ పైన అదే హాస్పిటల్లో అత్యాచారం హత్య అనేది కూడా జరిగింది. అయితే ఇప్పటికే నిందితుడు సంజయ్ రాయ్ని బెంగాల్ పోలీసులు అరెస్ట్ చేశారు. అయినప్పటికీ కూడా దీనిపైన దేశవ్యాప్తంగా కూడా ఆగ్రహావేశాలంటే కూడా వెల్లువెత్తాయి. సో మొత్తం మీద హైకోర్టు అనేది కూడా సీరియస్ కావడం కూడా జరిగింది. ఆ R G Kar medical college and hospitals లో ఈ ఘటన పైన సిబిఐ దర్యాప్తు కోర్టు అనేది ఆదేశాలు ఇచ్చింది. పశ్చిమ బెంగాల్ పోలీస్ దగ్గర ఏవైతే దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయో వాటన్నింటినీ కూడా వెంటనే సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా కూడా కోర్టు ఆదేశాలన్నింటి కూడా జారీ చేయడం జరిగింది. కోర్టు తీర్పు పట్ల ఇటు ఇతర జూనియర్ వైద్యులు, తల్లిదండ్రులు కూడా కొంత సంతృప్తిని వ్యక్తం చేశారు. అయితే విచారణ అనేది కూడా త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరుకుంటున్నారు.
Right, thank you Shirish.
కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్య కేసుపై kolkata high court కీలక ఆదేశాలు జారీ చేసింది. కేసు విచారణను సీబీఐకు అప్పగించాలంటూ ఆదేశాలిచ్చింది. ఆధారాలు ట్యాంపరింగ్ జరిగే అవకాశముందని పిటిషన్లు దాఖలు కావడంతో సీబీఐ వెంటనే కేసును టేకోవర్ చేయాలని తెలిపింది kolkata high court. రేపు ఉదయం పది గంటలలోపు కేసు డాక్యుమెంట్లను సీబీఐకు అప్పగించాలంటూ పోలీసులను ఆదేశించింది. ఐదు రోజుల విచారణలో పురోగతి లేదంటూ అసంతృప్తి వ్యక్తం చేసిన హైకోర్టు మూడు వారాల్లో విచారణకు సంబంధించిన నివేదిక సమర్పించాలని సీబీఐకి తెలిపింది. ఇక డాక్టర్ అత్యాచారం, హత్య ఘటనలో ఆసుపత్రి నిర్లక్ష్యంపై మండిపడింది హైకోర్టు. ఘటనపై కేసు ఎందుకు నమోదు చేయలేదని ప్రశ్నించింది.